అనంత్ అంబానీ, రాధిక మర్చెంట్ ఎంత అద్భుతంగా పెళ్లి చేసుకున్నారంటే వాళ్ళిద్దరూ చాలా అంటే చాలా ఒకటిగా ఏకమయ్యారు. అయితే ముఖ్యంగా చెప్పాలి అంటే అనంత్ అంబానీకి ఊబకాయం ఉంది, అనారోగ్యం ఉంది, ఇంకా ఏవేవో ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెట్టేస్తే తను మనిషిగా మాత్రం చాలా అంటే చాలా మంచివాడు. ఎంత గొప్పవాడు అంటే తన పక్కన ఏ చిన్న వ్యక్తి, ఏ పెద్ద వ్యక్తి ఎవరైనా సరే బాధపడుతుంటే అది చూసి నిజంగా తట్టుకోలేకపోతూ ఉంటాడనమాట. అంత సున్నితమైన మనస్కుడు. అయితే ఇక ఆకాష్, ఈషా కన్నా కూడా అనంత్ అంబానీ చాలా ఎమోషనల్ పర్సన్. ఏదన్నా కష్టం వచ్చినా కూడా తను తట్టుకోలేకపోతూ ఉంటాడు ఎవరికైనా సరే. ఆ మనసుని చూసి రాధికని ఇష్టపడింది. అయితే మనం గనక చూసుకున్నట్టయితే అనంత్ అంబానీ వెడ్డింగ్కి చాలా విచిత్రాలు జరిగాయి. ఆకాష్ అంబానీ అలాగే ఈషా అంబానీ పెళ్లికి కొంతమంది ప్రముఖులు మాత్రమే వస్తే అనంత్ అంబానీ పెళ్లికి సౌత్ నుంచి చాలా మంది ప్రముఖులు వచ్చారు. అయితే ఇక ఆ ప్రముఖుల్ని గనక మనం పరిశీలించినట్టయితే ఎప్పుడు రాంది అనంత్ పెళ్లికే రావడం జరిగింది. ఇదంతా కూడా అనంత్ రిక్వెస్ట్. దాంతో పాటుగా తన బాబాయ్ అయిన అనిల్ అంబానీ విషయంలో తన తండ్రి ముఖేష్ దగ్గర నుంచి ఒక మాట తీసుకున్నాడట అనంత్. అయితే ఈ పెళ్లికి ముందు అంటే అనంత్ అంబానీ ఆ రాధిక మర్చెంట్ పెళ్లి కుదరక మునుపు అనిల్ అంబానీ చాలా కష్టాల్లో మునిగిపోయాడు. దాదాపుగా మొత్తం ఇల్లు వాకిళ్ళు అన్ని అమ్ముకుని రోడ్డున పడ్డ పరిస్థితి అని మనందరికీ తెలిసిందే. కానీ ఎప్పుడైతే రాధిక అనంతల పెళ్లి కుదిరిందో అనంత్ అప్పుడు తన బాబాయ్ గురించి రికమెండ్ చేశాడట. అయితే తన బాబాయ్ని మనమే ఆదుకోవాలని, తన అప్పుల్ని తీర్చి తనకంటూ ఒక మంచి భవిష్యత్తుని తిరిగి పునః వైభవాన్ని ఇవ్వాలని ముఖేష్తో అనంత్ మాట్లాడాడట. అయితే చిన్న కొడుకు అందులోనూ పెళ్లి చేసుకోబోతున్నాడు, ఖచ్చితంగా తన కోరిక నెరవేర్చాలని ముఖేష్ అనిల్ విషయంలో చాలా అంటే చాలా ముందడుగు వేసి ఈ నిర్ణయం తీసుకున్నాడు. అందుకనే ఈషా ఆకాష్ అంబానీ పెళ్లిల్లో తళుక్కుమనని, అంటే ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వని అనిల్కి అనంత్ అంబానీ పెళ్లిలో మాత్రం చాలా గొప్ప వాల్యూ ఇచ్చారు. అదే సంగతి. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.